Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో సూది పాత సూది తీసేసి విరిగిపోయిన సూది కొత్త సూది ఎలా బిగించుకోవాలనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇది నాది పాత సూది వర్క్ బ్లౌజ్ కుడుతుంటే విరిగిపోయింది ఫ్రెండ్స్. అది ఇప్పుడు తీసేసి నేను కొత్తది అతుక్కుంటున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే నాది పదహారో నెంబర్ సూది అండి. ఇది చాలామందికి ఇదే డౌట్ అండి. ఇది ఫ్లాట్గా ఉన్న వైపు మిషన్ వైపు పెట్టాలండి, ఈ రౌండ్గా ఉన్నది ఆపోజిట్ వైపు పెట్టాలి. ఫ్లాట్గా ఉన్నది మిషన్ వైపు పెడదాం. ఇప్పుడు ఫస్ట్ ఇది పెట్టుకుని, అంటే ఇది కూడా చూపించాలా, ఈ సూది పెట్టుకోవడం మిషన్కి రాదా అనుకుంటారేమో అండి. కొత్త వాళ్ళ గురించి చెప్తున్నాను, వచ్చిన వాళ్ళకి ఓకే, కొత్త వాళ్ళు ఇది కూడా రాని వాళ్ళు ఉంటారండి. tailoring నేర్చుకునే కొత్తలో నేనే కన్ఫ్యూజ్ అయిపోయేదానండి చాలాసార్లు, ఈ ఫ్లాట్ ఇటువైపు ఇది ఎటువైపు అనేసి. అంతే ఫ్రెండ్స్, ఇది కొత్త, ఇది ఫ్లాట్ ఎటు రౌండ్ ఎటు అనేది tailoring నేర్చుకునే కొత్తలో నేనే కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని ఫ్రెండ్స్. ఇలా ఫ్లాట్ మిషన్ వైపు పెట్టుకుని ఇది టైట్గా బిగించుకుందామండి. అంతే ఫ్రెండ్స్, ఇది టైట్గా బిగించుకుంటే అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఓకే అండి, మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, కొత్తగా ఛానల్ పెట్టాము. Okay friends, bye friends.